ఆంధ్రప్రదేశ్లో 2 వారాల కింద ఎన్నికల ఫలితాలు విడుదలై కొత్త ప్రభుత్వంగా టీడీపీ ఏర్పాటైన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీకి జనసేన తరపున పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చి ప్రచారం చేయగా, తాను కూడా ఎన్నికల్లో పోటీ చేసి భారీ మెజారిటీతో గెలవడమే కాకుండా తనతో పాటు చేసిన జనసేన నుండి పోటీ చేసిన 21 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకోవడం విశేషమనే చెప్పాలి. ఇదలా ఉండగా పవన్ కళ్యాణ్కి తాజాగా ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం అయిన విషయం తెలిసిందే. గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్తో పాటు అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన డిపార్ట్మెంట్లను సంబంధించిన బాధ్యతలను పవన్ కళ్యాణ్కు అప్పగించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్కు పదవి చేపట్టిన తొలి రోజు నుండే ఆ బాధ్యతలను స్వీకరించి పలు విభాగాలపై ఫోకస్ పెట్టేశాడు. ఇదలా ఉండగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా అటవీ శాఖకు సంబంధించిన మంత్రి కూడా అయ్యారన్న విషయం మనందరికీ తెలిసిందే. అందువల్ల అటవీ శాఖకు సంబంధించిన అక్కడ నిజమైన పుష్పరాజులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కఠిన చర్యలు తీసుకోబోతున్నారట. అటవీ మరియు పర్యావరణ శాఖపై మరింత దృష్టి సారించాలని మరియు నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఎర్రచందనం అక్రమ రవాణాలను నిరోధించాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారట. ఇక సినిమాల్లో రీల్ పుష్పగా ఎర్రచందన స్మగ్లింగ్ చేసే క్యారెక్టర్లతో నిజ జీవితంలో పుష్పరాజులు ఎంతోమంది అడవుల్లో ఉంటారు. అలాంటి పుష్పరాజుల నుండి జాగ్రత్తగా చూసుకుంటానని మరియు అడవులను నరికివేయకుండా జైలుకు వెళ్లకుండా చూసుకోవాలని పవన్ కళ్యాణ్ స్ట్రిక్ట్ ఆర్డర్లు వేశారని తెలుస్తుంది. ఇదలా ఉండగా ఈ విషయంపై నెట్టింట మాత్రం వేరే విధంగా స్పందన వినిపిస్తుంది. ఇదలా ఉండగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుష్పరాజుపై ఫోకస్ పెట్టాడా అని కనిపిస్తుంది. అదేంటంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అడవులపై గట్టి ఫోకస్ చేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్కి చెక్ పెట్టబోతున్నాడు. అయితే దీనివల్ల రియల్ పుష్పకి ఏం కాదని పుష్ప సినిమా చూసి రెచ్చిపోతున్న నిజమైన పుష్పరాజులకు పవన్ కళ్యాణ్ చెక్ పెట్టబోతున్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయం తెలిసి పవన్ ఫ్యాన్స్ రీల్ పుష్పరాజుకి కూడా చెక్ పెట్టబోతున్నారని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో రీల్ పుష్పరాజ్ జనసేనకి కాకుండా వైసీపీకితో తన ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తుండగా దీన్ని హైలైట్ చేస్తూ పుష్పరాజు పైన ఫోకస్ చేయాలని పీకే ఫ్యాన్స్ నెట్టింట ఈ టాపిక్ను వైరల్ చేస్తున్నారు.